హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో సింపుల్ శారీని సూపర్ పట్టు శారీ లుక్ తెప్పించేలాగా లేస్ ఎలా వేసుకోవాలో సింపుల్గా ఒక 5 నిమిషాల్లో క్లియర్గా చెప్తానండి. ఇలా చేస్తే మీకు లేస్ వేయడం ఫాల్ వేసినంత ఈజీగా చేయొచ్చు. ముందైతే దానికోసం మనం శారీని ఇలా ఎంత పొడవైతే వేసుకుంటామో అది చూసుకోవాలి కొంగు వైపు. అండ్ మనం కుచ్చుల నుంచి ఇలా దోపుకుంటాం కదండి, అలా చుట్టూ మనకి కవర్ అయ్యేటట్టు ఎంత పొడవు వస్తుందో మనం లెంత్ అయితే కొలిచేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఇక్కడ పిన్ పెట్టేసుకుంటాం కదా, అక్కడ వరకు పెట్టుకోవాలి. ఈ కస్టమర్ వచ్చేసి నాకంటే హైట్ కొంచెం వెయిట్గా ఉంటారు, అందుకని ఇంకా కొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మనం ఎప్పుడైనా ఇలా కుర్చీల వైపు నుంచి స్టార్ట్ చేయాలండి. మనమైతే ఏదైతే పైట కొంగు ఉంటుందో అటువైపు నుంచే స్టార్ట్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఒకవేళ తక్కువైనా కానీ మనకి మళ్ళీ కుర్చీలలో ఉంటాయి కాబట్టి సరిగ్గా కనిపించదు. మనం ఎప్పుడైనా శారీకి లేస్ వేసేటప్పుడు శారీ పైన పెట్టి అసలు వేయకూడదండి. ఇలా మనకి ఏదైతే కడ్డీ బార్డర్ లాగా ఇస్తారు కదా అంచు, అది ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే ఇలా శారీ మీద వేసుకున్నాం అనుకోండి, వంకర వంకర వచ్చేస్తుంది, ముడతలు వచ్చేస్తాయి. అందుకే ఎప్పుడైనా ఇలా అంచుని మలిచేసి దాని నుండి కుట్టాలి. మనం ఇలా స్టార్టింగ్లో కుట్లు అనేది బయటికి రాకుండా మంచిగా ఒకటి మలిచేసి కుట్టేసుకోవాలి. ఈ లేస్ వచ్చేసి నేను meeshoలో తీసుకున్నానండి, 319 రూపాయలు అయింది. ఇదంతా కూడా ఎలా ఉంది అన్నీ కూడా వీడియో చేస్తున్నానండి, ఒకవేళ కావాలంటే చూడండి. అండ్ దాని కోడ్ అవన్నీ కూడా ఆ వీడియోలో ఉంటాయి, చూడండి. అండ్ ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే ఇలా ఈ బార్డర్ని ఇలా మలిచేసుకోవాలండి. స్టార్టింగ్లో ముడతొచ్చినట్టు కాకుండా ఇలా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు దీని మీద ఈ లేస్ని పెట్టి ఇలా కుట్టేసుకోవడం అండి. జాగ్రత్తగా అది మలుచుకుంటూ ఇది ఈ లేస్ని దాని మీద పెట్టుకుంటూ స్లోగా కుట్టేసుకోవడమే. అసలు స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఫాల్ కుట్టిన ఈజీగా లేస్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా మన లేస్ని పెట్టుకుంటూ జాగ్రత్తగా కుట్టేసుకోవడమే. మీకు రాదు అంటే స్లో స్లోగా అయినా చిన్నగా కుట్టేసుకోండి, కానీ చాలా ఈజీ అండి. మీ దగ్గర లేస్ కుడితే ఎంత కాస్ట్ తీసుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా ముడతలేని రాకుండా శారీ ఆ బార్డర్ని మడతేసుకుంటూ అండ్ ఇంకా ఈ లేస్ని అటాచ్ చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం ఇబ్బంది ఉందంటే ఈ మడతల దగ్గరే అండి. మనం ఫోల్డింగ్ కార్నర్ వస్తుంది కదా, ఆ కార్నర్ దగ్గర ఇబ్బందిగా ఉంటుంది. దానికోసమని ఇలా మనం ఫోల్డ్ చేసేసుకొని కొంచెం చిన్న ముక్కని కట్ చేసుకున్నాం అనుకోండి, అది మోల్డ్ అవ్వడానికి మంచిగా ఉంటుంది, మనకి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. చిన్న ముక్కను కట్ చేసుకొని ఇలా క్రాస్గా చక్కగా ఫోల్డ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కార్నర్ కూడా ముడతలేం లేకుండా నీట్గా వచ్చేసిద్ది. ఇలా కుట్టేసుకోవడమే. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంక ఇలా మొత్తం కుట్టేసుకుంటూ ఉండాలి. కుట్టేటప్పుడు మాత్రం చక్కగా లేసు చివరన పడేటట్టు కుట్టు వేసుకోవాలి. అలా అయితే నేను నీట్గా ఉంటుంది. మనం ఇలా ఫోల్డింగ్ చేస్తాం కదా, ఆ ఫోల్డ్ చేయడం వల్ల ఈ లేస్ అనేది వాలిపోయినట్టు ఉండకుండా స్టిఫ్గా మంచిగా ఉంటుందండి. అందుకని మీరు ప్రతిసారి కూడా ఇలా మడత వేసుకొని వేసుకోవాలి. ఆ టీ బార్డరు లాస్ట్లో ఎలా అయితే గట్టి అంచు వచ్చిందో దాన్ని ఫోల్డ్ చేసుకుని వేసుకుంటే ఈ ఫాల్ అనేది స్టిఫ్గా నిలబడినట్టు ఉంటుంది, లేదంటే ముడత వచ్చినట్టు వాలిపోయినట్టు ఉంటుంది. ఇలా లేసు వేసేటప్పుడు ఫాల్ దగ్గర ఉండేటట్టు కూడా మొత్తం వచ్చేస్తుందండి. అండ్ ఈ లేస్ వచ్చేసి నేను meeshoలో తీసుకున్నాను. 9 మీటర్స్ కంటే ఎక్కువ ఉంది. దీంతో నేను హిప్ బెల్ట్ కూడా కుట్టానండి. ఆ హిప్ బెల్ట్ ఎలా కుట్టాను అనేది కూడా కావాలంటే కూడా మీరు ఒకసారి నా వీడియోలో చూడండి. చూడండి ఎంత ఎక్స్ట్రా వచ్చిందో. ఇంకా మనం ఇదంతా కూడా దోపుకునే లోపలకు ఉంటుంది కదా, అందుకని ఇక్కడ వరకే పెట్టేసి దీంతో హిప్ బెల్ట్ కుట్టాను. ఎంత ఈజీగా 319 రూపాయలకి శారీకి లేస్ వచ్చింది అండ్ హిప్ బెల్ట్ కూడా సరిపోయేంత పెద్దగా వచ్చింది. అండ్ ఈ లేస్ కూడా చాలా క్వాలిటీగా ఎంత బాగుందో అండి. మీరు మీ శారీస్ కూడా తెప్పించుకోవాలంటే meeshoలో తెప్పించుకోవచ్చు. ఇదంతా వీడియో ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో. లేస్ ఎలా తీసుకున్నాను, ఎంత కాస్ట్ అయింది అండ్ ఎలా ఉంది క్వాలిటీ అన్నీ కూడా ఆ వీడియోలో చేశాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, లేదంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. చూడండి శారీకి సరిపోయేంత వచ్చి కూడా హిప్ బెల్ట్ ఎంత పెద్దగా సరిపోవడానికి వచ్చిందో. దీంతో నేను హిప్ బెల్ట్ అయితే స్టిచ్ చేశాను. అండ్ ఇప్పుడు ఇంకా ఈ చివరకు కూడా ఇలా వచ్చేటట్టు మడతేసి చక్కగా లోపలికి ఫోల్డ్ చేసుకొని చక్కగా కుట్టేసుకుంటే శారీకి ఈజీగా ఫాల్ కుట్టినంత ఈజీగా మనం లేస్ అయితే స్టిచ్ చేసేయచ్చు. అండ్ ఇంకా ఇదే గట్టిగా ఉండడం కోసం దానిపైన ఇంకొక స్టిచ్ అయితే వేసానండి. ఎందుకంటే కొంచెం ఇట్లా లేసినట్టుంది కదా, అది కూడా వేసేసామనుకోండి అస్సలు ఊడదు. చీర చినిగినా లేస్ అయితే చినగదు, అంత గట్టిగా వేసుకోవాలి. చేసే పని ఏదైనా మంచిగా నీట్గా చేసుకుంటే వచ్చే కస్టమర్లు కూడా మనల్ని వదలకుండా వచ్చేస్తూ ఉంటారు కదా, అలా అట్రాక్ట్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఒక్కసారి వచ్చిన కస్టమర్ వేరే దగ్గరికి పోవడానికి బిజీ ఉన్నామన్నా కూడా మన వదిలేరు, అలా చేసుకోవాలి. ఇలా సింపుల్గా లేస్ అయితే స్టిచ్ చేశాను చూడండి. ఒక 5-6 నిమిషాల్లోనే ఎంత చక్కగా లేస్ అయితే అటాచ్ అయిందో, చాలా బాగుంది. ముడతలేం లేకుండా పర్ఫెక్ట్గా చాలా నీట్గా ఉంది. అండ్ ఈ శారీకి ఈ లేస్ కూడా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. అండ్ ఈ శారీకే నేను బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కూడా తెప్పించి స్టిచ్చింగ్ చేశాను. ఆ వీడియో అన్నీ కూడా ఈ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా.
బాయ్.